ఇక్కడ ఒక రెండు కోళ్ళు ఉన్నాయి చూడండి. ఇలా తాళ్ళతో కట్టేసి ఉంచాను. అది వాటి.
Welcome to my channel Laxmi garden. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా బాగున్నాను. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఒక కొత్త ఐటెం. ఇది ఏంటంటే నాటుకోడులకి గూడు తయారు చేసుకున్నాను. మనం ఓన్గా తయారు చేసుకున్నాను. ఇలాగ పైపులు తెచ్చుకున్నాను చూడండి, ఇలా చూపిస్తాను. ఇలాగ పైపులు తీసుకొచ్చి పైపులతో ఇలా కట్టుకుంది. ఫ్రిడ్జ్ బాక్స్ వాటిలో సిట్టింగ్ కోసం ఏర్పాటు చేసుకున్నాను. అక్కడ రేకులు పెట్టుకుని చూడండి ఎలాగా నేను మీకు చూపిస్తున్నాను. అలాగా ఇవన్నీ ఈ లైన్ అంతా కాయగూరలకి, ఇలా ఇవన్నీ చుట్టూ కాయగూరలు చూడండి. ఈ గార్డెన్ అంతా మా గార్డెన్లో నాటుకోళ్ళ పెంపకం. ఇక్కడ గార్డెన్ పని చేస్తూ మనం నాటుకోళ్ళు కూడా పెంచుకుందాం చూడండి. ఇలాగా ఇలాగ సెటప్ చేశాను నేను. ఇదేమో గ్రీన్ నెట్ వేసాను వాటికి ఇలా రండి. ఎందుకంటే ఈవేళ కోడుల్లోనే ఎన్నో కల్తీలు వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి అన్నీ చెప్తున్నారు. మన పిల్లలకి ఒరిజినల్గా నాటు గుడ్డు కూడా పెట్టలేకపోతున్నాం. చిన్న పిల్లలకి నాటుగుడ్డు పెట్టాలి, పెద్దవాళ్ళకి కూర పెట్టాలి అని ఒక ఆలోచనతో నేను ఇలా చేస్తున్నాను. మీరందరూ చేస్తారని కోరుకుంటున్నాను. చేయండి, మనందరూ ఆరోగ్యంగా ఉందాం, హెల్తీగా ఉందాం. ఆర్గానిక్ ఫుడ్ తిని, ఆర్గానిక్ కూరలు తిని. అలాగే ఇంకోటి కూడా ప్లానింగ్ ఉంది. నేను ప్రతి వీక్ జట్టి అంటే హార్బర్కి వెళ్ళి కూడా సముద్ర చేపలు తెచ్చుకుంటున్నాం. అది కూడా తింటే అంత హెల్త్కి మంచిదే. అదే అందు గురించి నేను ఇలాగే ప్రయత్నిస్తున్నాను. ఇలాగే గార్డెన్ చేసుకొని ఇక్కడే గుడ్లు. అయితే ఈవేళ నేను మార్కెట్కి వెళ్ళాను, కోళ్ళు కొన్ని తీసుకొచ్చాను. అది కోళ్ళు కూడా పెట్టేస్తాను. అంతే ముందు ఇప్పుడు పూర్తిగా మనం కరెక్ట్గా సెటప్ చేసి ఈవినింగ్కి లోన్ని కోళ్ళు వదిలేస్తాను. తెచ్చానండి, అది మీకు చూపిస్తాను. ఓకే అండి, మీరు నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే అండి, బాయ్ అండి. నాకు తెలియలేని మీ సలహాలు నాకు ఇవ్వండి. ఎందుకంటే నాటుకోడి పెంపకం నాకు జీరో నాలెడ్జ్ అండి. నాలెడ్జ్ అంటే లేదు. యూట్యూబ్లో చూసాను, పెడుతున్నాను అంతే. ఈ ఆలోచన ఓన్గా ఆలోచన వచ్చిందండి.
టోటల్గా ఇలా వచ్చిందండి మన కోళ్ళకి గూడు. ఇలా కట్టాను. అంటే ఇటువైపు ఏదైనా మెస్ పెట్టాలి, కానీ మెస్ పెట్టడానికి కూడా టైం లేదు. నేనేం కోళ్ళు తీసుకొస్తాను, మరి ఆతృత అలా ఉంటుంది, కంగారు, ఎప్పుడు తెచ్చాలి ఎప్పుడు తీసుకురావాలి అనేసి. తీసుకొచ్చాను మార్కెట్లోకి వెళ్ళి. చూడండి ఇలా గూడు ఇది ఇలా పెట్టాను. కానీ మీరు చూడండి ఇలా ఓపెన్గా ఉంది కదని నేను ఏం చేశానంటే కోళ్ళు తెచ్చిన కోళ్ళకి ఇలా తాళ్ళు కట్టేసాను, లోన విడిచిపెట్టాను. చూడండి అందులో ఉన్నాయి. ఇక్కడ ఒక 2 కోళ్ళు ఉన్నాయి చూడండి. ఇలా తాళ్ళు కట్టేసి ఉంచాను. అది వాటికి వాటర్ పెట్టాను, దానా కూడా పెట్టాను. ఆ 2 బాక్సులు ఉన్నాయి కదండి చూడండి, అందులోని కొద్దిగా చిన్న పిల్లలు ఉన్నాయి ఆ బాక్స్లో. ఇలా చూపిస్తాను ఒకటి. ఇందులోని చిన్న పిల్లలు ఉన్నాయి. అంటే మరీ వెళ్ళిపోతాయి కదా, తాడు కూడా కట్టడానికి అవ్వదు. కనిపిస్తుందండి. అంటే బాగా చూపిద్దును మీకు, కానీ తాళ్ళు కట్టలేదు కదా వెళ్ళిపోతాయని. ఇదండి ఇలాగ స్టార్ట్ చేస్తానండి మన గార్డెన్లో కూడా కోళ్ళ పెంపకం. మీరే నన్ను అభిమానించి ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్ళాలి. మంచి మంచి సలహాలు ఇవ్వండి. నాకంటే ఏమీ తెలియదు, యూట్యూబ్లో చూసి చేస్తున్నాను అంతే. ఇది మీరు నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే అండి.